Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు బంగారం అనేది స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నది ఫ్రెండ్స్. వెండి అయితే కనుక కొద్దిగా ఊరటన అనేది ఇస్తుంది. వెండి కొద్దిగా తగ్గింది. అది బంగారం ఎంత పెరిగింది, వెండి ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాముల సవరం చూసుకుంటే కనుక యాభై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద రెండు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట డెబ్బై ఆరు రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే వెండి ధరలు లెక్కెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను డెబ్బై ఆరు కేజీ వెండి వచ్చిందను ఎనభై ఏడు వేల ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్. కేజీ మీద నిన్నటికి ఈ రోజుకి ఐదు వందలు అయితే తగ్గింది.